ఏదో ఒక వేరే సాంగ్ నడుపుతూ ఆ సినిమా చూడండి. ఎట్లాగైనా సినిమా సౌండ్ మనం నడుస్తుంది అనుకో, కాకపోతే జర సౌండ్లు జాగ్రత్త, సౌండ్ కంట్రోల్లో పెట్టుకో. ఏ సౌండ్ కు చెవులు పగులుతాయో, ఏ సౌండ్ కు గుండె పగులుద్దో ఊహ కూడా అందదు.
సౌండ్ బాక్స్ లో కొంచెం దూరం కూర్చోవాలి.
మోడిఫై చేసినప్పుడు డైలాగ్ ని సౌండ్ బాక్స్ అదే అదే ఇంకోటి భయ్యా, థియేటర్ వాళ్ళకి ముఖ్య గమనిక, సౌండ్ బాక్స్ ఎక్స్ట్రా తెప్పించుకోండి భయ్యా. ఆ రోజు మిస్ అయ్యాం కదా అని చెప్పి దేవుడే అనుకోకండి. ఈసారి ఏమో ఆ రోజు అయితే ఇంకా తక్కువ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి, ఇప్పుడు దిష్టి తీశారు కదా, ఆ దిష్టి తీయడం ఇంకా ఘోరంగా ఉంది. జాగ్రత్త, థియేటర్లో ఓనర్లు ప్రతి ఒక్కరికి చెప్తున్నా, హెచ్చరిస్తున్నాను, సౌండ్ బాక్సులు తెచ్చుకోండి, సౌండ్లు కంట్రోల్లో పెట్టుకోండి మీరు కూడా.
ఫైనల్ గా ఒక డైలాగ్ చెప్పేసి ఇందులో.
ఓకే బ్రో, ప్రతిసారి చెప్పేలాగా అయిపోతుంది బ్రో. సర్లే, కొండల్లో తొండల్ని కొట్టుకొని బతికే, కొండల్లో కొండల్ని తొండల్ని కొట్టి బ్రతికే మీరెక్కడ, అదే కొండల్ని పుణ్యక్షేత్రాలుగా మార్చి పూజించే మేమెక్కడ? Both are not same. అది ఓకే కదా. ఈ ప్రపంచంలో నువ్వు ఏ దేశానికి వెళ్ళినా నీకు అక్కడ కనబడేది ఒక మతం, కానీ నా దేశానికి వస్తే నీకు కనబడేది ఒక ధర్మం, సనాతన హైందవ ధర్మం. అది ఇట్లాంటివి చూసేయాలి. సో నేను చెప్పేది ఏంటంటే బ్రో, ప్రతి ఒక్కడు సినిమాకి వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా వెళ్ళండి, సేఫ్టీ ప్రికాషన్స్ ఇంపార్టెంట్. ఎవరు అక్కడ వచ్చేది బాలయ్య టాక్ అయిపోతాయి.
అంటే అందరూ దిష్టి తీసిరు కదా, దిష్టి అఖండకు తగిలింది.
అది ఎవరి డిష్ ఏం లేదు, అది డిష్ అంతే.
అంటే వైఎస్ఆర్సీపీ అనా లేకపోతే ఎట్లా?
అంటే బలిచ్చారు, అలానేం లేదు, వాళ్ళని వీళ్ళని తప్పుగా పట్టేది ఏం లేదు. సో ఆ డిష్ తీశారు, ఆ డిష్ ఎవరికైనా తగలచ్చు. మరి ఆ కాళ్ళు ఆయన్ని తిప్పినప్పుడు పైన రెండు కాళ్ళు పడ్డాయి, మరి ఇట్లా ఈ సింబల్లో పడ్డాయి. మరి అది దేనికి సూచిస్తుందో ఏమో, మరి రెండు ఒకట్లయితే పడ్డాయి. మరి ఇంకా దేని
కలెక్షన్స్ ఎలా వస్తాయి అనుకుంటున్నారు? అఖండని బీట్ చేస్తుందా?
చేస్తుంది ఖచ్చితంగా. అఖండ 1 అయితే బీట్ చేస్తుంది, అఖండ 1 అయితే బీట్ చేస్తుంది. మరి ఆ తర్వాత లాంగ్ టర్మ్ లో ఎంతవరకు కలెక్ట్ చేస్తుందో మాత్రం మనం చెప్పలేము.
అంటే ఒకవేళ 5కి రిలీజ్ అయ్యి ఉంటే ఇంకా ఎక్కువ కలెక్షన్స్ వచ్చాయేమో, ఇప్పుడు రిలీజ్ అవ్వడం మూలంగా కొంచెం.
లేదు లేదు, నేను చెప్తున్నాను, 5కి కాదు, ఇప్పుడు రావడం హైలైట్ అనిపించింది. కాకపోతే చిన్న సినిమాలు కొంచెం ఇబ్బంది అయింది. కాకపోతే ఇప్పుడు రావడం వల్ల ఏంటంటే ఇంకా ఎక్స్పెక్టేషన్స్ పెరిగిపోయినాయి. ఈ డిష్ తీయడము ఇంకా హైలైట్ అయిపోయింది. ఈ డిష్ తీయడము దీనికోసమైనా వెళ్ళాలరా బాబు అనే కాన్సెప్ట్ వచ్చేసింది. కాబట్టి బ్రో చూసేయండి, బ్రో చూసేయండి, ఏం లేదు చూసేయండి, సినిమా చూసేయండి. ఏం మాట్లాడను నేను మాట్లాడి టైం వేస్ట్ చేసుకోను. మీరు సినిమా చూడండి, సినిమా చూసిన వచ్చిన తర్వాత మంత్రం మళ్ళీ లైవ్ పెడతారు, అప్పుడు మాట్లాడదాం. ఓడి అమ్మ బండి.